వ్యాన్లు ఉన్నాయో అవి సరిపోవడం లేదు. వాటి స్థానంలో ఇంకా ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క ట్రాక్టర్ ఉండడం వల్ల కూడా పారిశుద్ధ్యం మేలైన మెరుగైన పారిశుద్ధ్యంకి అవకాశం ఉంటుంది. అటువైపు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అనంతపురం నగరపాలక పరిధిలో పదమూడు ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ పదమూడు ట్రాక్టర్లు కూడా రద్దు చేయాలని చెప్పి వాటి నిర్వహణకు నెలకు ఒక లక్ష యాభై వేలు ఖర్చు వస్తుంది. బాడకు తీసుకుంటే డెబ్బై వేలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఆ డెబ్బై వేలు ట్రాక్టర్ వస్తుంది, డీజిల్ వస్తుంది, డ్రైవర్ వస్తుంది, కూలీలు వస్తారు. మరి అటువైపుగా ఎందుకు చర్యలు తీసుకోలేదో గతంలో కూడా నేను మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా భవిష్యత్తులో మనం మాట్లాడుకుందాం. ఒక కార్యరూపం దాల్చిన తెలియజేసుకుంటూ ఆయన మొట్టమొదటిసారిగా శాసనసభ్యులు వచ్చేసినందుకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you. ముందు.
కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మేయర్ వసీం గారు, డిప్యూటీ మేయర్లు వీళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం కార్పొరేషన్లో ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ చాలా బాగా జరిగాయి. అలాగే ఇక్కడ ఈ సపోర్ట్, వీళ్ళ సపోర్టు నాకు ఎమ్మెల్యేగా కావాలని చెప్పేసి వీళ్ళందరినీ కోరడం జరుగుతూ ఉంది. కమిషనర్ గారు అయితే ఏమి, మేయర్ గారు అయితే ఏమి, రాజకీయం అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయినాయి. మేమంతా కలిసి అనంతపురం అమి అభివృద్ధి వైపు వైపు అడుగులు వేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి అనంతపురం నగరపాలక సంస్థలో. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, అలాగే డంపింగ్ యార్డు. డంపింగ్ యార్డులో ఇందాక డిప్యూటీ మేయర్ గారు విజయభాస్కర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే చాలా అక్రమాలు జరిగాయని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఏవైతే టెండర్లు వేసి ఇంతకుముందు చేశారో వాళ్ళని బయటికి తీస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మంచినీటి సమస్య కానీ ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ మంచినీటి సమస్య కానీ తీరుస్తామని చెప్పేసి మా నాయకుడు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలు తీరుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. రివ్యూ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో, తర్వాత ఏమన్నా ఫండింగ్ కానీ ఏమన్నా అవసరం అయితే మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అవి శాంక్షన్ చేయిస్తామని చెప్పేసి మీ మిత్ర మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.